అమ్మా నాన్నలు నాకు ప్రాణమిస్తే, సమాజం నన్ను అవమానిస్తే, కేవలం నా ఫ్రెండ్సే నన్ను ప్రోత్సహించి.
అయినటువంటి పవన్ ఈరోజు వినోద్కు ఎంతోగానో సాయం చేసినాడు కాబట్టి తను సన్మానం చేయాలనుకుంటున్నాడు తన ఫ్రెండ్కి. అందరూ చిన్న స- చాలువా కప్పి సత్కారం చేయాలనుకుంటున్నాను. అందరూ కప్పి.
క్లాప్స్.
తన ప్రాణమిత్రుడు అయితే ఇంకో మిత్రుడు వచ్చేసి చంద్ర. పవన్, వినోద్, చంద్ర, రవి. చంద్ర కూడా తన సక్సెస్, తన విజయ.
ధైర్యం. మా తమ్ముడు స్థానంలో దేవుడు పవన్ని భర్తీ చేశాడు. అలా మా అమ్మ పేరు లక్ష్మి, నాన్న పేరు ఆంజనేయులు, మా తమ్ముడు పేరు స్వామి, నా ప్రాణమిత్రుడు పవన్. ఇది నా కుటుంబం. నేను మా ఫ్యామిలీ చాలా మిడిల్ క్లాస్, అంటే పేద కుటుంబం. నేను వీరి గురించి ముందుగా ఎందుకు చెప్తున్నానంటే, అంటే వీ- మా అమ్మ నాన్న నా కోసం చాలా కష్టపడి నన్ను మా తమ్ముడును పెద్ద చదువులు చదివించారు. వాళ్ళకి చదవడం రాయడం ఏమీ రాదు, నిరక్షరాస్యులు. అయినా కూడా మ- మేము పడే కష్టాలు మా పిల్లలు పడకూడదనే ఉద్దేశంతో వాళ్ళు చెమటోడ్చి కష్టపడి నన్ను మా తమ్ముడిని ఉన్నత ఆ, విద్యను చదవడంతో ఫిజికల్ నాకు ఏమి రానివని నేను నాకు లాంగ్ జంప్ తెలియదు, కొద్ది కొద్ది తెలియదు, కొన్ని ఈవెంట్స్ హండ్రెడ్ మీటర్ ఎలా చేయాలో, స్పైక్ ఎలా వేసుకోవాలో తెలియదు. ప్రవీణ్ అన్న సహాయంతో నేను ఈవెంట్స్ అన్ని నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత కూడా అందరికన్నా ఎక్కువ కష్టపడుతున్నాను. ఆల్రెడీ వాళ్ళు చాలా మంది ఉన్నారు అన్న దగ్గర, అన్న దగ్గర చాలా మంది ఉన్నారు, వాళ్ళతో నేను పోటీ పడాలా. బట్ నాకు పట్టుదల ఉంది, నాకు తెలియదు స్కిల్స్ ఎలా చేయాలా, ఎలా వాళ్ళ ఆ, వాళ్ళ వెనక్కి నెట్టాలా అనేసి రన్నింగ్ లో. అలా అలా కొన్ని రోజులు అన్న ప్రాక్టీస్ చేస్తూ వాళ్ళు వాళ్ళతో పోటీ పడాలా ఎదిగాను. అలా ఎదిగినా నేను నాకు భయం వేసింది, కష్టపడుతున్నాను, అందరికన్నా ఎక్కువ కష్టపడుతున్నాను. ఎందుకంటే అందరికన్నా ముందు ఉండ ముందు ఉండాలంటే అందరికన్నా ఎక్కువ కష్టపడాలి. అలా చాలా కష్టపడ్డాను. నాకు అయినా కష్టపడినా కూడా నాకు కాన్ఫిడెన్స్ లేదు. కాన్ఫిడెన్స్ లేకున్నప్పుడు చదువుతున్నా. చదువు చదువుతున్నప్పుడు ఇంట్లో మళ్ళీ చిన్న ఇన్సిడెంట్ జరిగింది. చిన్న ఇన్సిడెంట్ కాదు, పెద్ద ఇన్సిడెంటే. మా తమ్ముడు నన్ను అన్ని విధాలా ప్రోత్సహించిన వాడు నాకు దూరం అయిపోయాడు. దూరం అయిపోయాడంటే వాడు చనిపోయాడు. అలాంటి పరిస్థితిలో నేను చదువు కొనసాగించాలి. ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇలా మీ తమ్ముడు చనిపోయాడని చెప్తే అక్కడి నుంచి వచ్చేసాను. లగేజ్ అంతా ఎత్తుకుని వచ్చేసి మళ్ళీ బాగా ఇంకా అది నేను జీర్ణించుకోలేను, అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను. అలా దేవుడు మా తమ్ముని దూరం చేసి నాకు మా తమ్ముడు స్థానంలో అన్న వంటి పవన్ ఇచ్చాడు. వాడే నాకు అన్ని ధైర్యం. మా తమ్ముడు స్థానంలో దేవుడు పవన్ని భర్తీ చేశాడు. అలా పవన్ భర్తీ చేసిన దేవుడు ధన్యవాదాలు. బట్ మా తమ్ముడు ఇక లేడు.
మా తమ్ముడనే పవన్నే తమ్ముడు అనుకుంటా, అన్న అనుకుంటా అన్న అన్ని వాడే, తమ్ముడు వాడే, అన్న వాడే. బట్ తమ్ముడు ఉన్నాడు ఇంకా పవన్ రూపంలో. మా తమ్ముడు ఎక్కడ పోలేడు. అలా తమ్ముడు దూరం అవడంతో బాధపడా. సిక్స్ మంత్స్ ఇంకా ఆ ఆ నాలుగు సింహాలే ఈ పీవీసీఆర్ నాలుగు సింహాలు. ఆ మూడు సింహాలు కనిపిస్తాయి, నాలుగో సింహం కనిపించదు. ఆ నాలుగో సింహమే పవన్. అన్ని విధాలా వాడు. మూడు సింహాలు కనిపిస్తాయి కదా, ముగ్గురు కనిపిస్తారు, నాలుగో సింహం కనిపించదు. ఆ నాలుగో సింహమే పవన్. నన్ను అన్ని విధాలా సాయం చేశాడు. నేను ఇంత గొప్పగా చెప్పడానికి ఎందుకు చెప్తున్నా అంటే వాని గురించి, ఇలాంటి స్నేహితుడు చాలా మందికి ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే నేను ఎక్కడో వెళ్ళిపోయేవాడిని, నేను ఈ ఉన్నత స్థాయిలో ఈ ఉద్యోగం సాధించడానికి అన్ని విధాలా సాయం చేసింది పవన్ ఒక్కడే. నేను అందుకోసమే నేను ఇప్పుడు బ్రతికున్నాను, ఈ ఉద్యోగం సాధించాను, విజయం సాధించానంటే కారణం వాడే. అర్థమైందా? ఇలా అన్న క్రెడిట్ మొత్తం వారికి దక్కుతుంది. నేను ఓన్లీ బొమ్మ మాత్రమే. పీవీసీఆర్ అనే వాళ్ళు, పీవీసీఆర్ లో ముగ్గురు మూడు సింహాలు ఉన్నాయి కదా, వాళ్ళ ముగ్గురే, నాలుగో సింహమే వాడు. ఈ క్రెడిట్ మొత్తం వానికి. మీరు కూడా ఇలా గైడెన్స్ చెప్పేవాళ్ళు మాకు అప్పట్లో ఎవరు లేరు. మీకు ఇప్పుడు సార్ వాళ్ళు ఇలా మంచి మంచి గైడెన్స్ చెప్తున్నారు. వరదప్ప సార్ అయితేమి, తిమ్మారెడ్డి సార్ అయితేమి, ఇలా చెప్పే.
Thanks for watching this video. Mohan U V P అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.